Hello everyone, welcome to RFocus Media. Ponguleti Srinivasa Reddy గారిని గురించి మాట్లాడుకుంటా కేటీఆర్ గారు అడ్డిమారి గుడ్డి దెబ్బలో గెలిచిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా మాట్లాడుతుండు. నెక్స్ట్ టైం ఆయన ఎట్లా గెలుస్తారో నేను కూడా చూస్తానని చెప్పేసి కేటీఆర్ గారు మాత్రం పొంగులేటి శ్రీనివాస్ గారి మీద కొంచెం గట్టిగానే మాట్లాడారు. అసలు కేటీఆర్ గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు పోటీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కనుక అంత ఇమేజే లేకపోతే ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఎందుకు చేర్చుకున్నట్టు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని? మన పార్టీలో ఉంటే ఒకటి, మన పార్టీలకైనా మారిపోతే ఇంకోటి అన్నకాడికి కేసీఆర్ గారి కేటీఆర్ గారి ప్రవర్తన ఏదైతే ఉందో అది కేటీఆర్ గారికే కాదు బీఆర్ఎస్ పార్టీ కూడా ఏదో ఒక రోజు చాలా పెద్ద ముప్పై తీసుకొచ్చి పెడుతుంది. పక్కా ఖచ్చితంగా ముప్పు తీసుకొచ్చి పెడుతుంది. ఎందుకంటే మన పార్టీలు ఉంటేనేమో సూపర్ హీరో, వేరే పార్టీకి పోతేనేమో పనికిరానోళ్ళు. కేటీఆర్ గారి విధానం అట్లుంది. కేటీఆర్ గారిని అట్లా దిగజారేటట్టు మాట్లాడుతారు కేటీఆర్ గారు. ఒక్కసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గురించి కేటీఆర్ గారు ఏం మాట్లాడారో ఒక్కసారి చూద్దాం.
ఇప్పుడు మీ పొంగులేటి ఉన్నాడు, ఇప్పుడు మీ పొంగులేటి ఉన్నాడు, ఇక ఆయన బిల్డప్ పెద్ద అడిమారి గుడ్డి దెబ్బలు ఆయన కూడా గెలిస్తే ఆయన పెద్ద ఇదిలాగా ఖమ్మం జిల్లా ఇది అది.
చూడు ఒకసారి
ఈసారి ఆయన గెలిస్తే నేను కూడా చూస్తా.
చూడండి ఒకసారి ఆయన గెలుస్తాడేమో నేను కూడా చూస్తాంటే ఆయన గెలుస్తాడా లేదన్నది ఖమ్మం ప్రజల క్లారిటీ ఉంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్లారిటీ ఉంది. ఇంతకుముందు మూడు సార్లు పాలేరు నుంచి ఆయన గెలిచినప్పుడు, పాడేరు నుంచి ఆయన గెలిచినప్పుడు కూడా ఆయన ఎట్లా గెలవాలో ఆయనకు ఒక స్ట్రాటజీ ఉంది, ఆయనకు ఒక ఇమేజ్ ఉంది కేటీఆర్ గారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కేసీఆర్ గారు, ఇప్పుడు మీకు మీరు కేసీఆర్ గారి పేరు చెప్పుకున్నట్టు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వేరే ఎవరి పేరు చెప్పుకోవట్లేరు. ఆయన సొంతగా ఆయన ప్రజలకు ఏం చేస్తాడో చెప్పే గెలుస్తున్నాడు ప్రతిసారి. పాడేరు నుంచి గెలిచిన ప్రతిసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అతను సొంత మేనిఫెస్టోతోనే సొంత బ్యాక్గ్రౌండ్తో గెలుస్తుండే తప్ప ఎవరి పేరో చెప్పో ఆయన రాజకీయం చేస్తలేడు. మీ పార్టీలు ఉంటేనేమో ఒకలాగా నాయకుడు, మీ పార్టీలో లేకపోతే ఇంకోలాగా. మీ పార్టీలు ఉంటేనేమో ఆ ఎటువంటి నాయకుడైనా సరే super hero, super duper hero. మీ పార్టీలో లేకపోతేనేమో ఎంత మంచి వాళ్ళైనా సరే కూడా దేనికి పనికిరాని వాళ్ళు, వాళ్ళని మీరు కించపరిచే విధంగా ఇట్లా ఏడంటారా ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ మీట్ల ఇష్టానుసారంగా మాట్లాడతారు మీరు. ఈ పద్ధతి కేటీఆర్ గారు మార్చుకోవాలి. ఈ పద్ధతి వల్ల కేటీఆర్ గారికి కాదు బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా అంటే చాలా నష్టం జరుగుతుంది. ఒక నాయకుడు మీ పార్టీలోకైనా పోయినప్పుడు మీరు వదిలేశారు, ఈ పార్టీ నచ్చలేదు పోయింది అంతే. రాజకీయంగా మీరు వేరే మాట్లాడారు. మీరు మళ్ళీ మీరు ఇంకోటి ఏంటంటే కేటీఆర్ గారు కూడా ఈ మధ్య టార్గెట్ చేసింది ఎవరంటే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలకైనా పోయి అక్కడ కాంగ్రెస్ పార్టీలు గెలిచిరో వాళ్ళని ఎక్కువ టార్గెట్ చేసి ఆ కడుపులో మన మంట ఏదైతే ఉందో బయట పెడుతుంది కేటీఆర్ గారు. అట్లా కేటీఆర్ గారికి ఏ టైంలో సైలెంట్గా ఉండాలి, ఏ టైంలో మాట్లాడాలి అది కూడా కొంచెం తెలిసి ఉంటే కేటీఆర్ గారికి ఇమేజ్ ఇంకొంచెం పెరుగుతుంది. ఇట్లా లేదు ఏదంటే అది మాట్లాడి ఏదంటే అది ఇట్లా ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక ఇమేజ్ ఉంటుంది. వాళ్ళు కష్టపడాలి. ఇప్పుడు రాజకీయంగా ప్రతి ఒక్కరూ ఒక పొజిషన్కి వచ్చిన వచ్చిరంటే అంతకుముందు వాళ్ళు చాలా కష్టపడితేనే పొజిషన్కి వస్తారు, ఊరికే ఎవరు రారు. కేటీఆర్ కేటీఆర్ గారి కంటే కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి, కేసీఆర్ గారు కష్టపడ్డారు కాబట్టి కేటీఆర్ గారికి ఈజీగా అయింది. బట్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అట్లా ఎవరు లేరు. ఆయనకు ఆయనే కష్టపడి ఆయనకు ఆయనే ఈరోజు ఇంత పెద్ద స్థాయికి వచ్చింది ఆయన. దానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు ఊరుకుంటారు? ఇప్పుడు కేటీఆర్ గారు అట్లంటే ఆయన ఎందుకు ఊరుకుంటారు? ఆయనకు సొంత ఇమేజ్ ఉండి సొంత బ్యాక్గ్రౌండ్తోనే ఆయన ఛాలెంజ్ చేసింది. మరి బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు కూడా అసెంబ్లీ గేట్ కూడా దాకరని చెప్పి చెప్పి మరీ ఓడించిండు ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని. ఆయనకి ఎంత ఉండాలి మరి?
కేసీఆర్ గారు సపోర్ట్ చూసుకొని మాట్లాడుతున్న కేటీఆర్కే కేటీఆర్ గారికి ఇట్లుంటే ఆయనకి ఎంత ఎంతగానో ఉండాలి మరి. ఒక్కసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడారో ఒకసారి మీకు క్లిప్ యాడ్ చేస్తున్నా, చూడు, చూసినా కంటిన్యూ చేద్దాం వీడియో.
మీ నాయనే ముక్కు నేలకు రాసినా సాధించలేకపోయాడు.
ఒక్కసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడారో మీ ఒక్కసారి చూడురు మీరు.
మీ నాయనే ఇదే పాలేరు నియోజకవర్గానికి వచ్చి మూడు సార్లు ముక్కు నేలకు రాసినా ఏమీ చేయలేకపోయాడు. నువ్వెంత బచ్చాగాడు. ప్రజలు ప్రజల తీర్పు ముందు, ప్రజల దీవెనల ముందు అహంకార పూరితమైన మాటలు ఏదైతే ఉందో ప్రజలు రెండు సార్లు బుద్ధి చెప్పారు. మూడోసారి కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత నా మీద నువ్వు నిలబడతావా, లేకుంటే నీ మీద బచ్చాగాన్ని పెట్టి మళ్ళీ ఈ పార్టీ గెలిపిస్తుందా? మూడున్నర సంవత్సరాల తర్వాత అసలు నిజంగా నువ్వు ఈ ఇండియాలో ఉంటావా? బ్యాగు సంచి సర్దుకొని విదేశాలకు చెక్కుతావా?
చూసిరు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడారో.
ఇదంతా తెలంగాణ ప్రజలు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు.
నిజంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడినట్టు కేసీఆర్ గారితోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఓడియడం కేసీఆర్ గారికి ఆయనతోనే కాలేదు. ఎందుకంటే ఎంత పెద్ద నాయకుడు అయినా సరే కూడా అన్ని దగ్గరలా ఆ నాయకుడికి పట్టు గ్రిప్ ఉండాలంటే చాలా కష్టమవుతుంది. అది ఏ నాయకుడికన్నా సరే, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారికే కావచ్చు, తెలంగాణలో కేసీఆర్ గారికే కావచ్చు, రేవంత్ రెడ్డి గారికే కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికే కావచ్చు, ఏ నాయకుడికన్నా సరే కూడా ఒక్క వాళ్ళ మ్యాజిక్ ఫిగర్ వరకే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు తప్ప రాష్ట్రం అంతా నాకు అన్ని సీట్లు రావాలంటే అది ఏడ కూడా రాదు. అది వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళు కొన్ని ప్రతి పార్టీకి కొన్ని కంచుకోటలు, ఒక్కో నాయకుడికి ఒక్కో కంచుకోట, వాళ్ళ సపరేట్ బేస్ ఉంటుంది. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ రాజకీయం కానీ రాజకీయ స్ట్రాటజీలు కానీ స్టార్ట్ అవుతాయి. కేటీఆర్ గారు కొంచెం కూడా ఆలోచన లేకుండా నెక్స్ట్ టైం ఆయన ఎట్లా గెలుస్తాడో చూస్తా అని చెప్పేసి అంటే ఎందుకు గెలవకూడదు? మీ పార్టీలకి పోయినని చెప్పేసి మీరు ఆయన కించపరచడం ఎందుకు? మీరు మీ పార్టీలకి ఎందుకు తీసుకున్నారు? మరి ఆయనకి అంత పవర్ లేదు, ఆయనకి అంత సత్తా లేదు అన్నప్పుడు మీ పార్టీలకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీరు ఎందుకు తీసుకున్నారు? మీరు తీసుకున్నది లేకుండే కదా. మీ పార్టీలో తీసుకోకపోయినంటే ఆయన వేరే ఆయన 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 పవర్ ఏందో ఆయన చూపిస్తుండే, ఆయన ఎట్లా గెలవాలో ఆయన ఆయన చూస్తుండే. అట్లా మీరు మీ పార్టీలకైనా వచ్చి అవసరం ఉన్నప్పుడు మీ పార్టీలోకి తీసుకొని ఇప్పుడు మీరు మీ పార్టీలకైనా పోయిండని చెప్పేసి ఆయన ఎట్లా గెలుస్తాడో చూస్తా, ఆయన ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బలు గెలిచింటే అడ్డిమారి గుడ్డి దెబ్బలు గెలిచిందని చెప్పి మీ బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకోరు ఆయనని. పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇట్లా ఊరికే పది పార్టీలు మారితే ఇసంటి ఇసంటి అవమానాలు పడాల్సి వస్తుంది ఆయన అయినా సరే. ఆయనకు సొంతగా ఒక క్యాడర్ ఉండొచ్చు, సొంతగా ఆయనకు ఒక మంచి పేరు ఉండొచ్చు, ఖమ్మం జిల్లాలో ఆయనకి గ్రిప్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు తప్ప ఆయన ఒక పార్టీ నుండి ఒక క్రమశిక్షణ తనకు కనుక పోతే ఆయనకి ఆ ఇమేజ్ ఎప్పటికీ అట్లనే ఉంటుంది. ఇట్లనే ఒకసారి ఒక పార్టీ ఒకసారి ఒక పార్టీ ఇట్లా రెండు మూడు పార్టీలు మారితే ఖచ్చితంగా ప్రజల విలువ తగ్గి తగ్గే మాట వాస్తవం. ఏ రాజకీయ నాయకుడు అయినా సరే కూడా ఒకసారి ఒక పార్టీలో జాయిన్ ఉంటే ఆ పార్టీలోనే కంటిన్యూ అయినట్టే ఆయన స్ట్రాటజీలు వేసుకొని ఆ పార్టీలో జాయిన్ కావాలి తప్ప ఇవాళ జాయిన్ అయ్యి ఇవాళ మనకు నచ్చినట్లు అని చెప్పి బయటకు వచ్చి రేపు ఇంకో పార్టీ అంటే పది ప్రజల విశ్వాసం కోల్పోతారు ఫస్ట్ నాయకులు.
కేటీఆర్ గారు ఏమన్నారు, అడ్డిమారి గుడ్డు దెబ్బలు గెలిచిన అది అది తప్పని చెప్పి అంటున్నాను నేను. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గురించి తెలిసి కేటీఆర్ గారు ఆయన పార్టీలో చేసుకున్న వారసత్వం, అడ్డిమారి గుడ్డు దెబ్బలు ఏం గెలవడని ఆయన ఆయన క్లియర్ క్లారిటీగానే ఖమ్మం నుంచి ఒక్కరు కూడా బీఆర్ఎస్ నుంచి అసెంబ్లీ గేట్ తాకినేనని చెప్పి ఏదైతే చెప్పిండో చెప్పిన దాని ప్రకారం మాట మీద నిలబడ్డాడు. కాంగ్రెస్ పార్టీని గెలిపించిండు, ఎమ్మెల్యే సీట్ని రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు తీసుకుపోయి. ఆ దమ్ము, ఆ ధైర్యం, ఆ క్యాపబిలిటీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఉంది. ఆయన చేసిన మైనస్ ఏంటంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డైరెక్ట్ దీనిలోకి మీ బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి ఇది చేసిండు ఆయన. ఆయన ఫస్ట్ కాంగ్రెస్ అధికారం ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీలో అనుకుంటే ఇవాళ ఆయనకి ఇంకా ఎక్కువ పేరు ఉంటుండే. ఇవాళ మీరు ఆయనకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకపోతుండే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. మీకు మీ పార్టీలో కొన్ని రోజులు ఉన్నందుకు ఇగో ఈరోజు ఆయన ఆయన మాట్లాడాల్సి వస్తుంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఇప్పటికైనా సరే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పోయింది ఏం లేదు. రాజకీయ రాజకీయాలు అన్న తర్వాత ఒక పార్టీలో ఒక పార్టీ మారడం, అప్పుడున్న రాజకీయ పరిస్థితుల్ని బట్టి పార్టీ మారడం పెద్ద ఇదే కాదు కాబట్టి ఆయన ఎలక్షన్ల కన్నా ముందే మారింది కాబట్టి ఆయనకి పెద్ద డ్యామేజ్ అయ్యేది కూడా ఏం లేదు. బట్ కేటీఆర్ గారు వాళ్ళ పార్టీలు ఉంటే ఒక ఒక మర్యాద, పార్టీలు లేకపోతే ఇంకొక మర్యాద ఏదైతే ఇస్తారో అది కరెక్ట్ కాదనేది ఈ వీడియో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చెప్దామని నేను ట్రై చేస్తున్నాను అంతే తప్ప అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారినో కేటీఆర్ గారినో తక్కువ చేద్దామనో లేకపోతే ఏం చేద్దామనో కాదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఎదుర్కొనే కెపాసిటీ ఈవెన్ ఇప్పటి ఇప్పటిన్న పరిస్థితిలో హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ లేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పి మరీ కొట్టిరు, ఖమ్మం మొత్తం నేను క్లీన్ చిప్ చేస్తానని చెప్పిండు, క్లీన్ చిప్ చేసిండు ఆయన. అదే అంత కాన్ఫిడెంట్గా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారిని ఏదైనా క్లీన్ చిప్ చేసి మేము కేసీఆర్ గారికి ఇస్తామని చెప్పి చెప్పమన్నారు. వాళ్ళతో కాదు అది, అంత గ్రిప్పు ఆ కెపాసిటీ లేదు వాళ్ళకి. ఆ కెపాసిటీ లేనప్పుడు ఆ కెపాసిటీ లేనట్టు ఉండాలి మనం తప్ప ఉండేటోళ్ళ మీద నిందలేస్తే అది ఇంకా మనం మనకే డేంజర్ అది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే కరెక్ట్గా ఇచ్చారు, బచ్చా అని చెప్పేసి అన్నాడు ఆయన. మీ నాయనతోనే కాదు నువ్వెంత బచ్చా అని చెప్పేసి అన్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఈ మాటలు వాడు అవసరమా కేటీఆర్ గారు? ఇప్పటికైనా సరే కేటీఆర్ గారు ఏది మాట్లాడినా సరే ఒకటి పదిసారి ఆలోచించి మాట్లాడితే ఆయన ఇమేజ్కి తగ్గట్టు ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయనకు పేరు తగ్గట్టు ఉండాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.